D T V news కి స్వాగతం. Aditya multi speciality hospital Karimnagar జిల్లా జమ్మికుంట వినాయక నవరాత్రులు పురస్కరించుకుని సత్యసాయి మానసిక దివ్యాంగుల పాఠశాల నందు అన్నప్రసాద వితరణ మరియు ఇరవై తొమ్మిదవ ward Gouds colony Vinayaka committee అన్న వితరణ నిర్వహించడం జరిగింది. సిద్ధి వినాయక కమిటీ పల్లకి సేవ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Aditya multi speciality hospital management Eluka Devender Reddy, doctor Akula Srinivas, Donkati Ravi, మాజీ కౌన్సిలర్ రావికంటి రాజు, పంజల వీరస్వామి, మాచర్ల రాజు, గట్టు శ్రీను, రాఘవేంద్ర, కుచినపల్లి శ్రీనివాస్, మోతే సమ్మిరెడ్డి, తలగంపల మహేష్, బందరి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మా మానసిక వికలాంగుల ఈ ఆశ్రమానికి రావడం మేము కూడా మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా మనకు మా ముందు ముందు మనం ఇలాంటివి ఏమైనా చేపట్టి మనం చేయను చేయూత ఇవ్వడానికి మనం ముందుకు వద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
Thank you very much sir. Reddy గారు మన ఆశ్రమానికి రావడం ఇదే మొట్టమొదటిసారి. మరి ఏ ఏ ఏ కార్యక్రమం ఉన్నా కూడా వారికి ఎప్పుడు వీలున్నప్పుడు కూడా తరచుగా ఈ ఆశ్రమాన్ని సందర్శించి మరి ఈ ఆశ్రమ అభివృద్ధిలో వారి అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు ఇస్తూ ఇంకేదైనా సహకారం చేసేటువంటి భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు కల్పించాలని చెప్పి వారికి ఎప్పుడు వీలున్నప్పుడల్లా కూడా తప్పనిసరిగా ఈ ఆశ్రమాన్ని సందర్శించి ఇక్కడ ఉండేటువంటి దివ్యాంగ పిల్లలకు చేయూత నందివారని చెప్పి మరి వారిని మన మన డాక్టర్ శ్రీనివాస్ గారిని, తర్వాత దేవేంద్ర రెడ్డి గారిని కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ప్రస్తుతానికి ఆశ్రమం.